Nandivelugu incomplete bridge అయితే ఉంది, దానికి ఎస్టిమేట్స్ అడిగాం. పాతది కంప్లీట్ చేసిన దానికి ఒక 10 crores pending కాంట్రాక్టర్కి చేయాల్సినవి ఉన్నాయి. ఇంకో 30 crores add అయితే టోటల్ 40 crores, total 20, ఇంకొక అడిషనల్ 20 crores, total 30 crores add అయితే నంది వెలుగు బ్రిడ్జ్ కంప్లీట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. దానికి డిపిఆర్లు అవన్నీ సిద్ధం చేసి అధికారులు సౌత్ సెంట్రల్ రైల్వే వారికి పంపిస్తూ ఉన్నారు. అదేవిధంగా శ్యామలానగర్ బ్రిడ్జ్ ఎక్కువ డిస్ట్రక్షన్ వచ్చేటువంటి పరిస్థితి దృష్ట్యా దాన్ని 2 లేన్లకే పరిమితం చేయాలని డిసైడ్ చేశాం. సో అది కూడా కలెక్టర్ గారు ఒక లెటర్ అవి ఫైనలైజ్ చేసి రైల్వే బోర్డుకు పంపిస్తారు. ఇవి కాకుండా మంగళగిరి ఒకటి, పెదపలకలూరు ఇంకో 2 బ్రిడ్జెస్ ఉన్నాయి. ఇవి కూడా డిపిఆర్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఈ స్టేజెస్ అన్నీ ఫాలో అప్ అయ్యి నెక్స్ట్ సౌత్ సెంట్రల్ రైల్వే తర్వాత రైల్వే బోర్డు ద్వారా ఇవన్నీ ఫాలో అప్ చేసి ఈ బ్రిడ్జిలు తీసుకొచ్చేటువంటి ఇదంతా కూడా రైల్వే బ్రిడ్జెస్ అన్నీ ఓవర్ వ్యూ చేసాం. అవన్నీ కూడా ఎక్కడ బాటిల్ నెక్స్ లేవు. అక్కడక్కడ ఇంతకుముందు కట్టినటువంటి అండర్ బ్రిడ్జెస్ ఏవైతే ఉన్నాయో, వాటర్ స్టోరేజ్ ఎక్కడైతే ఇబ్బందికరంగా ఉందో వాటన్నిటి మెకానిజమ్స్ మీద కూడా రైల్వే వారు ఒక డిఫైన్డ్ టైం లైన్ ఇచ్చారు. సో అవన్నీ కూడా రివ్యూ చేసాం. ఇవి కాకుండా PMGSY roads ఒక 12 రోడ్స్ గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవి కూడా డిపిఆర్లు ఎక్కడ దాకా వచ్చినాయి, ఎక్కడ బ్లాకేజెస్ ఉన్నాయి, అవి కొన్ని రివ్యూ చేసాం. అవి కూడా ఇంకొక 2-3 వీక్స్లో అవి కూడా ఒక ఫైనల్ స్టేజెస్కి వచ్చేటువంటి పరిస్థితి. ఇవి కాకుండా గుంటూరు పట్టణానికి కావాల్సినటువంటి వాటర్ అమృత్ 2 స్కీమ్స్ దాదాపుగా 184 కోట్లు పెట్టి ఒకటి, ఇంకొకటి ఇంకొక 25 కోట్లు ఇంకో ప్రాజెక్టు, ఇవి రెండింటి పరిస్థితి ఎక్కడ దాకా ఉన్నాయి. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పరిస్థితి ఏంటి, ఇవి కూడా కొంచెం రివ్యూ చేసాం. ఇవి కాకుండా ఇంకా చిన్న చిన్నవి చాలా డిస్కస్ చేసాం. బట్ ఓవరాల్గా అంటే సెంట్రల్ గవర్నమెంట్ అనేది దాదాపు 30-40 స్కీమ్స్ ఉన్నాయి. ఇది 3-4 గంటల్లో అయ్యేటువంటి పరిస్థితి కూడా కాదు. ఇప్పటివరకు కొన్ని మేజర్ ఇంపార్టెంట్ స్కీమ్స్ అన్ని ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. మళ్ళీ ఇంకొకసారి వీటి మీద కూర్చుంటాం. ఇవన్నీ కాకుండా ఇంకొకసారి ప్రధానమంత్రి మోదీ గారికి, chandrababu naidu గారికి ముఖ్యంగా ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి వచ్చినటువంటి దాదాపు 10,000 కోట్ల రూపాయల పైన తీసుకొచ్చినటువంటి నిధుల సందర్భంగా చాలా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి, ఒకరోజు నిర్మలా సీతారామన్ గారు, అదేవిధంగా కర్ణాటక స్టీల్ మినిస్టర్ గారు కుమారస్వామి గారు, chandrababu గారు దాదాపు 1:30-2 గంటలకు అర్ధరాత్రి మీటింగ్ పెట్టి దీని మీద ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే విధంగా ఆయన పడినటువంటి తపన ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. రెండోది, ఆ విధమైనటువంటి తపన ఉండటం వల్లే ఈ రోజున ఇన్నిన్ని ఫండ్స్, ఇప్పుడు మా ఔటర్ రింగ్ రోడ్ గుంటూరుకు వచ్చేటప్పుడు దాదాపు 17,000 నుంచి 20,000 కోట్ల రూపాయలు వస్తుంది. అది కన్ఫామ్ అయిపోయింది. మరి 12,000 11,000 కోట్లు steel plant, Amaravati, Polavaram, railway బ్రిడ్జిలు, ఓవర్ బ్రిడ్జెస్ ఎన్ని అంటే ఈ విధమైనటువంటి ఫండ్స్ ఇంతకుముందు ఎప్పుడు చరిత్రలో కూడా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ మీరు వేసినటువంటి ఓట్లు కానీ, chandrababu naidu గారికి ఉండేటువంటి ఓపిక, సహనం, దూరదృష్టి వల్ల ఇవన్నీ సాధ్యమైనవి. కాబట్టి మరొకసారి chandrababu naidu గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా వారి స్థాయిలో కూడా వారు కూడా ఫాలో అప్ చేసి వీటన్నిటికీ సహకరించారు. కాబట్టి అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
సార్, మీ ప్రభుత్వం వచ్చి 7 నెలలు అయింది. దాదాపు అధికారులతో ఎమ్మెల్యేలతో సమావేశాలు నిర్వహించారు. ఇంతవరకు మీ మంత్రి నారా లోకేష్ గారు ఇంతవరకు ఒకసారి కూడా కలెక్టరేట్ కాదు. అధికారుల సమన్వయ లోపం ఉందా, లేకపోతే సమాచారం ఇవ్వట్లేదా? ఎందుకు
మా నారా లోకేష్ గారు మంత్రి,
ఇన్ఛార్జ్ మంత్రి కూడా వచ్చిన పరిస్థితి ఉంది, నాదెండ్ల మనోహర్ గారు వచ్చిన పరిస్థితి ఉంది, సీఎం గారు వచ్చిన పరిస్థితి ఉంది, స్వయంగా కేంద్ర మంత్రి గారు కూడా వచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
వినండి,
పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా.
ఇందులో ఒకటి రెండమ్మా. ఒకటి, మేము సాటర్డే వస్తాను, నేను మండే టు ఫ్రైడే అక్కడ ఉండటం ఒకటి, తర్వాత కోఆర్డినేషను, తర్వాత ఆయన మంత్రి బిజీగా ఉంటారు, ఆయన ఎక్కడున్నా కూడా
ఎందుకు ఓవర్లాప్ అవుతుంది కదా.
ఓవర్లాప్ ఉండాల్సిన అవసరం లేదు ఒకటి. ఇప్పుడు మీరు మంగళగిరిలో చూస్తూ ఉంటే లోకేష్ గారు కంటిన్యూస్గా నాతో ఫోన్లో టచ్లో ఉంటారు. ఇప్పుడు పానకాల స్వామి దానికి ప్రాజెక్టు కూడా తయారు చేస్తూ ఉన్నాం, మంగళగిరి రైల్వే బ్రిడ్జిది ప్రాజెక్టు వర్క్ చేస్తూ ఉన్నాం, ఆయన హాస్పిటల్ 100 బెడ్ హాస్పిటల్ తీసుకొచ్చారు, వారికి కావాల్సిన రోడ్ల మీద వర్క్ చేస్తూ ఉన్నాం. కంటిన్యూస్గా ఫోన్లో కమ్యూనికేషన్లో ఉంటారు, అన్నిట్లో మీటింగ్లో ఉండాల్సిన అవసరం లేదు కదా.
It is brief of facts కానీ డిఆర్సీ మీటింగ్లో కానీ జిల్లా స్థాయి అధికారుల మీటింగ్ సమన్వయ మీటింగ్లో కానీ ఇంతవరకు కనిపించిన దాఖలాలు ఎక్కడ కనిపించలేదు. ఎందుకు
అంటే ఒకటమ్మా, నీకు కనిపిస్తేనే పని చేసినట్టు కాదు, ఏంటంటే చెప్పేది Lokesh, నేను స్ట్రైట్ గానే నీకు సమాధానం చెప్తున్నా బ్రదర్.
I'm asking you straight away.
లోకేష్ గారు కానీ chandrababu naidu గారు కానీ వాళ్ళు పడే కష్టం సామాన్యమైన వ్యక్తులు ఇంకొకళ్ళ వల్ల అయ్యేటువంటి పరిస్థితి కాదు. అర్థమైందా? మీరేదో అడగాలని అడగటం తప్పించి
Sir, BR stadium గురించి
sir చుట్టుగుంట రోడ్డు అట్లాగే వదిలేశారు సార్, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏటి అగ్రహారం రోడ్డు కానీ
అన్నీ ఉన్నాయమ్మా, చాలా 1 by 1 చేసుకుంటూ వస్తున్నాం. ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 3 ఆగిపోయినవి ఉన్నాయి అన్నీ. ఇప్పుడు మీరు గత చూసుంటారు, ఇంతకుముందు ఎప్పుడన్నా ఒక ప్రాజెక్ట్ వచ్చిన పరిస్థితి ఎప్పుడన్నా ఏ రోజన్నా ఉందా గుంటూరుకి? ఈ రోజున అన్నీ ఇంత చేస్తా ఉన్నాం. అన్నీ మీకు 6 నెలలు 7 నెలల్లో అద్భుతాలు జరగవు. ఏదంటే ఒక ప్రాజెక్టు తేవాలంటే దానికి ఎన్నో ఉంటాయి, చేస్తే తెలుస్తుంది ఆ బాధలు ఏంటనేది. 5-10 ఏళ్లలో మీకు అద్భుతంగా గుంటూరు ప్రాంతం అభివృద్ధి అవబోతుంది.
సార్, అగ్రహారం బ్రిడ్జి వర్క్ స్టార్ట్ చేస్తే సిటీలో ట్రాఫిక్ చాలా సీరియస్గా వచ్చే అవకాశం ఉంటుందన్నారు మేయర్ కుమార్.
ఇప్పుడు దాని మీద 3 మీటింగ్స్ పెట్టాం ట్రాఫిక్ డైవర్షన్కి.
పెట్టారు.
నిన్న కూడా కలెక్టర్ గారు మళ్ళీ ఒకసారి రివ్యూ పెట్టారు. ఇవాళ కూడా మళ్ళీ మాట్లాడాం దాని గురించి. మ్యాక్సిమం ఆ రోడ్స్ అన్ని కంప్లీట్ చేసేసి డైవర్షన్ చేసి,
రైల్వే వాళ్ళు 14th క్రాస్లో, బ్రాడీపేట 14th క్రాస్లో పర్మిషన్ ఇవ్వట్లేదు అంటున్నారు ఆఫీసర్.
అంటే ఇప్పుడు గుంటూరు అనేది చాలా మేజర్ ఏరియా, కొన్ని చాలా ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి. కొన్ని లిమిటేషన్స్ వాళ్ళు కూడా మ్యాక్సిమం ట్రై చేశారు. వాళ్ళు ఇప్పుడు 4 రివ్యూ మీటింగ్స్ అడిగాం, ట్రై చేసి మ్యాక్సిమం వాళ్ళు చేయగలిగినని చేస్తున్నారు. 100% మీరు అనుకున్నట్టుగా చేయాలంటే ఒక్కోసారి కుదరకపోవచ్చు వాళ్ళకున్న ట్రైన్ల దృష్ట్యా.
అక్కడ ఆల్టర్నేటివ్ రోడ్ లేదు, ఇంకా అదొకటే ఉన్న రోడ్డు.
ఆర్యూబీ కూడా ఉపయోగం లేదు సార్.
ఆర్యూబీ వర్షాకాలం వస్తే డొంక రోడ్డు క్లోజ్ అయిపోతుంది, పెద్ద వర్షం వస్తే ఆర్యూబీ క్లోజ్ అవుతుంది. ఇంక మీకు ఆల్టర్నేటివ్ ఎటు వెళ్ళాలి? 1 టౌన్ 2 టౌన్ కనెక్షన్ కట్ అయిపోతుంది వర్షాకాలం.
ఇప్పుడు డెవలప్ చేస్తున్నారు కదా ఆర్ఓబి, అక్కడ మూడు వంతెనల దగ్గర డెవలప్ చేస్తున్నారు.
రాబోయేది వర్షాకాలంలో చాలా సమస్యలు వస్తాయి.
నేను కింద కేసింగ్ వేసి వాటర్ ఆగకుండా రోడ్ కూడా పెద్దదవుతుంది అక్కడ. మీకు అక్కడ
అక్కడ కాదు సార్ ఎమ్మెల్యే గారు మాట్లాడి చెప్పేది.
14th cross road, 14th cross road ఇప్పుడు ఎక్స్ట్రా ఇప్పుడు మనకు కావాల్సిన రోడ్స్ అన్ని డెవలప్ చేసుకోవాలని చెప్పి ఇప్పుడే రివ్యూలో కూడా మాట్లాడుకున్నాం. 14th cross road కానీ కంకరగుంట గేట్ కానీ ఇంకా ఎక్స్ట్రాగా రేపు 2 years వరకు ఆర్ఓబి వర్క్ జరిగే వరకు శంకర్ విలాస్ది అవసరమైనటువంటి రోడ్స్ అన్ని కూడా, ఇంటర్నల్ రోడ్స్ అన్ని కూడా డెవలప్ చేసుకొని ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేయాలని ఆల్రెడీ ఇప్పటికే 2 మీటింగ్స్ అయినాయి. రేపు మళ్ళీ ఎమ్మెల్యేస్తో కూడా స్టేక్ హోల్డర్స్ కలిసి ఇంకో మీటింగ్ పెట్టుకోమని ఇప్పుడే మంత్రి గారు చెప్పారు.
సార్ సార్ సెకండ్, మీరు నగరం మీద దృష్టి పెట్టారు ఎక్కువగా. దాదాపు 7 లక్షల నుంచి దాదాపు 10 లక్షల మంది పాపులేషన్ ఉంటుంది. కౌన్సిల్ సమావేశంలో చిన్నపాటి వివాదం, మేయర్ వర్సెస్ కమిషనర్ మధ్య చిన్నపాటి వివాదం రేగింది. కౌన్సిల్ సమావేశాలు కూడా జరగట్లేదు. నేను ఇప్పటికే కలెక్టర్ గారు మీ దృష్టికి వచ్చిందా ఈ విషయం?
ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయమ్మా. అభివృద్ధికి ఉపయోగపడిన వాటి గురించి మాకు ఎక్కువ అంత టైం కూడా లేదు, సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి, కొన్ని జరిగే చేస్తూ ఉంటాం.
ఇప్పుడు మేయర్ గురించి ఎందుకండి?
ఒక్క నిమిషం సార్. సార్ సార్
నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయమ్మా?
యాక్చువల్ గా సార్, కౌన్సిల్ అది ఓకే, ఆరోపణలు, అవినీతి ఆరోపణలు చేశారు వాళ్ళు. 10 కోట్ల రూపాయలు కనీసం ఎమ్మెల్యేలకు కూడా చెప్పకుండా ఫండ్ ట్రాన్స్ఫర్ చేసిన దాంట్లో అవినీతి జరిగింది అనేది వాళ్ళ ఒక వాదన.
వాళ్ళు ఆరోపణ వినిపిస్తున్నారు. ఇది మీ దృష్టికి వచ్చిందా అనేది
నేను కూడా పేపర్లో చూశానమ్మా.
సార్?
డెఫినెట్గా వాళ్ళు లీగల్గా ఏదైతే ప్రొసీడ్ అవ్వచ్చో అవన్నీ చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. దానికి ఏ విధమైనటువంటి సమాధానాలు వాళ్ళు కమిషనర్ గారు ఇస్తారు.
సార్, గత 3 సంవత్సరాల వైసీపీ పాలనలో అనేక రకాలైనటువంటి కుంభకోణాలు, ఆ కుంభకోణాలని కమిషనర్ అనే ఆయన తీసి బయట పెడుతున్నాడనే నెపంతోనే ఇలాంటి అంటే మాటలు దాడులు చేయటం ఇలా జరుగుతుంది అనేది ఆరోపణ.
ఇవి ఒకటి డెఫినెట్గా ఇప్పుడు వాళ్ళ అంటే ఇవన్నీ నేను మాట్లాడిన విషయాలు కాదు. మేయర్ గారు, తర్వాత ఆయన ఇంకొక డిప్యూటీ మేయర్ గారు, మున్సిపాలిటీ గుంటూరులో చెత్తంతా పెరిగిపోయింది, పనిచేసే శానిటేషను తీసుకెళ్లే వాళ్ళు లేరు, మనుషులు ఎక్కడున్నారంటే వాళ్ళ ఇళ్లల్లో పర్సనల్గా పనిచేస్తున్నారన్నారు.
ఆయన వాళ్ళందరినీ రమ్మన్నారు. ఇలాంటివి చాలా ఉంటాయి పర్సనల్గా. ఇవన్నీ ఒకదాని మీద ఒకటి బిల్డ్ అయ్యి కొన్ని ఆరోపణలు చేస్తూ ఉంటారు. బట్ ఎప్పుడైనా ఆరోపణలు చేసినా కూడా ప్రతిపక్షం దానికి సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత కమిషనర్ గారిది. దురుద్దేశం ఉంటే డెఫినెట్గా అది కాదని తేలిపోతుంది. బట్ జరిగిన సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ చూస్తే ఆయన వాళ్ళందరినీ రప్పించారు కాబట్టి వీళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఆయన వచ్చి 5-6 నెలలు అయింది, మీరు మొదటి మరి ఫ్లడ్స్ అయిపోయింది, 3 నెలలు అయిపోయింది, ఆ రోజు ఇమీడియట్గా ఎందుకు చేయలేదు మీరు?
ఇప్పుడు కమిషనర్ గారు బిల్స్ పే చేశారు అంటున్నారు.
ఇవన్నీ
ఎవరికి చేశారు? ఎవరికి చేశారు చెప్పండి? వాళ్ళ టైంలో ఏదైతే వర్క్ ఇచ్చారో ఆ వర్క్ని ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళు నెలల తరబడి వెయిట్ చేస్తుంటే ఆయన రిలీజ్ చేశాడు. దానికి ఏంటి ప్రాబ్లమ్? కాబట్టి ఇది మేయర్ యాటిట్యూడ్తో మనకు అనవసరం.
బట్ అయినా దానికి సంబంధించింది కాదమ్మా.
ఇది మీద
thank you. ఈ ఫోన్ చూడండి ఎవరిది.
వాళ్ళది
సార్ అంటే ఓకేనమ్మా.
కరెక్ట్.